నా కోడలు మహాలక్ష్మిలా ఉంది.
అత్తయ్య గారు, మామయ్య గారు వచ్చారు కదా, నేను టీ పెట్టుకొని వస్తాను.
నీకెందుకమ్మా శ్రమ, నేను పోయి పట్టుకొస్తాను. అసలు మీ అమ్మగారి ఇంటికాడ గారవంగా పెరిగావు. ఉండమ్మా, నేను పట్టుకొస్తా.
అత్తయ్య, మీరు కూర్చొని టీవీ చూస్తూ ఉండండి, నేను వెళ్ళి వంట చేస్తాను.
నీకెందుకమ్మా శ్రమ, అసలు మీ అమ్మగారి ఇంటికాడ గారాబంగా పెరిగి వచ్చావు. నేను చేస్తాలేమ్మా, నువ్వు కూర్చో, మాట్లాడుతూ ఉండండి.
ఏమండి, మీరు ఆఫ్టర్నూన్ లంచ్లో ఏం తింటారు?
నీ ఇష్టం ఏదో చేసి.
ఓకే, అయితే ఈరోజు వంట నేనే చేస్తాను.
నీకెందుకులేమ్మా శ్రమ, నేను చేస్తాగా వంట. నువ్వు అసలు మీ అమ్మగారి ఇంటికాడ చాలా గారాబంగా పెరిగావు, నేను చేసుకొస్తామ్మా, నువ్వు అక్కడ కూర్చో.
సంగీత, ఎలా ఉంది నీ కొత్త కాపురం?
చాలా హ్యాపీగా ఉన్నాను. మా అత్తయ్య అయితే అచ్చం నన్ను తన కూతుర్లా చూసుకుంటుంది తెలుసా. ఈ విషయంలో నేను చాలా లక్కీ.
హ్మ్, పెళ్ళైన రెండు నెలలు అంతా బానే ఉంటుందమ్మా, ముందు తెలుస్తుంది అసలు కథ. గుర్తుంచుకో సంగీత, అత్త ఎప్పుడు అమ్మవదు. అయినా నాకెందుకులే అమ్మా.
అమ్మ సంగీత, వంట అయిపోయింది, వడ్డిద్దురా తల్లి.
నాకు తలనొప్పిగా ఉంది, మీరు వడ్డించుకొని తినండి.
అదేంటమ్మా సంగీత అలా మాట్లాడుతున్నావు?
అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు, ఏమైంది ఇప్పుడు?
ఏంటయ్యేది? నా ఇష్టం వచ్చినప్పుడు తింటాను, అన్ని మీరు చెప్పినప్పుడే నేను చెయ్యాలా?
ఏంటి సంగీత అలా మాట్లాడుతున్నావు? పెద్దవాళ్ళంటే గౌరవం లేదా?
ఏంటి గౌరవించేది? నేను వచ్చిన దగ్గర నుంచి ఆవిడ నాతో బానే ఉంది, అప్పుడు మీకు ఎవ్వరికీ ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఆవిడ నన్ను క్వశ్చన్ చేస్తుంది, నేను ఆన్సర్ చేస్తే నేను గౌరవించాలా?
అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు? కూతురైనా కోడలైనా నువ్వే కదా, నాకెవరున్నారు ఇంకా?
అబ్బో చూసానులే, ముందేమో కూతురు లేదు కూతురు లేదని రెండు నెలలు బానే చూసుకున్నావు, ఇప్పుడేమో ప్రశ్నించడం స్టార్ట్ చేసావు, నాకు ఆపోజిట్ గా మాట్లాడుతున్నావు.
అమ్మా సంగీత, మాకున్నది ఒక్కగానొక్క కొడుకు. నా కొడుకు కోరుకున్నట్టుగా నిన్ను కోరుకొని తెచ్చుకున్నామమ్మా. ఏంటమ్మా ఈ మాటలు?
కోరి కోరి తెచ్చుకున్నామని చెప్పేసి మీరందరూ నా మీద పెత్తనం చేసి నన్ను మీ అందరి కాళ్ళ కింద అదిం పట్టాలని చూస్తున్నారు కదా, నాకు తెలియదు అనుకున్నారా? ఇప్పుడు మీరందరూ ఒకటి, నేను ఒక్కదాన్నే ఒకటా? కూతురైనా కోళ్ళైనా నేనే అని చెప్పారు కదా. ఇప్పుడు నాకు ఈ ఇల్లు నచ్చింది, నేను ఇక్కడే ఉంటాను, వాళ్ళిద్దరిని పంపించేయి.
చెప్పుడు మాటలు విని కుటుంబాలను కూల్చుకోవద్దు. బంధాలు ప్రేమలు ఒక్కసారి దూరమైతే మళ్ళీ తిరిగి రావు. ఎన్ని డబ్బులు సంపాదించినా నిజమైన ప్రేమ దొరకదు.